ఈ పాట్ చూడండి, నేను శంకుపూల చెట్లు వేసుకున్నాను. శంకుపూల చెట్టు జస్ట్ రెండు వచ్చాయి, కానీ మిగిలిందంతా గొయ్యలకూర వచ్చేసింది. చూడండి, నేను అసలు వేయలేదు సీడు, ఎలా వస్తుందో ఏంటో తెలియదు కానీ ఇది వచ్చేస్తుంది అనమాట. కానీ అలా అని పీకేకండి, చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి ఈ చెట్టు, ఈ ప్లాంట్కి. మనం ఈ ఆకుకూర తిన్నామంటే చాలా బాగా మంచి న్యూట్రియంట్స్ బాడీకి వస్తాయండి, అంత బాగుంటుంది ఇది ఆకుకూర. మినరల్స్ ఏంటి, అలాగా వైటమిన్స్ ఏంటి, చాలా మంచిదండి ఆకుకూర. ఈరోజు మా ఇంట్లో ఇదే పప్పు చేస్తున్నాను. మొన్న పొడి కూర చేసుకున్నాను, ఈసారి పప్పు చేస్తున్నాను. కానీ చాలా పిచ్చి పిచ్చిగా వచ్చేస్తుందండి ఇది, వీడిలాగా వచ్చేస్తుంది. మెయింటెనెన్స్ కూడా అక్కర్లేదు ఈ చెట్టుకి, అంత బాగా వచ్చేస్తాయి. చాలా ఫాస్ట్గా కూడా పెద్దగా అవుతాయి చెట్టు. కానీ మనం అసలు దీనికి ప్లేస్ ఇచ్చామంటే ఇంకా అల్లుకుపోతుంది వన్ ఇయర్లోని. నేను నా బ్యాక్ యార్డ్ చూపిస్తాను, ప్రతి ఒక్క బెడ్లో వచ్చేసేదండి ఇది, ప్రతి ఒక్కటి. ఇంకా నాకు కొయ్యడానికి విసుగు వచ్చేదన్నమాట, అంతలాగా వచ్చేస్తుంది. దీని సీడ్స్ కూడా అసలు ఆవాల కంటే చిన్నగా ఉంటాయండి. ఒక ఆవగింజని నాలుగు పీసులు చేస్తే ఎంత చిన్నగా వస్తాయో అంత చిన్నగా ఉంటాయి. మనం కింద పడిందంటే తీయడానికి కూడా రాదనమాట. ఇంకా చెయ్యి తడి చేసుకొని ఇట్లా ఒత్తితే అప్పుడు చేతికి అంటుకొని వస్తుంది, అలా ఉంటుందన్నమాట. చాలా మొండి చెట్టు, మనం ఎంత తీసేసినా కూడా చిన్న వేరు ముక్క ఉందంటే వచ్చేస్తుంది ఇది, అంత మా స్టబర్న్ చెట్టు. కానీ చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి ఈ చెట్లో. మనం గాన ఇట్లా ఏదన్నా పప్పు, పచ్చడి, పొడి కూర ఎలా చేసుకున్నా బాడీకి మంచిదండి ఇది. ఇదిగోండి, నేనేమో శంకుపూ విత్తనాలు వేసుకున్నా దీంట్లోని, అది కవర్ అయిపోయి దాన్ని పెన్ ఆ మొక్కల్ని పెరగకుండా ఇది వచ్చేసింది అంతాను. మీకు ఇంకో పాట్లో చూపిస్తాను, మీరు బిలీవ్ చెయ్యరు. నేను దాంట్లో అసలు ఒక్క సీడ్ కూడా వేయలేదు. నేను అసలు సీడ్ ఉంచుకోను, ఎందుకండి గాలికి అదే అటు ఇటు పడి వచ్చేస్తుంది. అలాంటిది మీకు ఒక పాట్ చూపిస్తాను, you don't believe. నేను అసలు, మీరు నిజంగా నమ్మరు, నేను వెయ్యలేదండి అసలు దాంట్లోని. అలా వచ్చింది అంటే మీరు నమ్మరు, ఈవిడంతా ఎక్కువ చేసి చెప్తుందిలే, వెయ్యకుండా ఎలా వస్తుందిలే అని అనుకుంటారు. చూపిస్తా చూడండి ఇప్పుడు.
ఇదిగోండి, ఇదంతా ఇక్కడ ఒక్కటే అక్కడక్కడ అక్కడక్కడ తోటకూర వచ్చేసింది. లాస్ట్ ఇయర్ ఈ పాట్లో తోటకూర వేసుకున్నాను, కానీ తోటకూర చూడండి అక్కడక్కడ వచ్చింది. యూజువల్గా తోటకూర కూడా ఈ విధంగానే వచ్చేస్తుంది, బట్ తోటకూర రాలేదు. కానీ ఇది చూడండి గంగవాయిలాకు, ఇదంతా గంగవాయిలాకే. You don't believe, నేను వెయ్యలేదు అసలు, అసలు ఒక్క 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 సీడ్ కూడా నేను వెయ్యలేదు. <laughs> నేను ఎక్కువ చేసి చెప్తున్నాను అనుకుంటున్నారేమో, you don't believe, నేను వెయ్యలేదు అసలు ఇది. అది <laughs> అలా వచ్చేసింది చూడండి. ఇదంతాను ఇదంతా అదే. నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు మొక్కలు తోటకూర ఉంది అంతే దీంట్లోని. <laughs> ఇంకా చూడండి అక్కడ బెడ్, ఆ బెడ్స్ ఉన్నాయి కదా, నేను వీడి బ్యారియర్ వేసినందుకు వాటిల్లో చాలా కొంచెం ఎక్కడైతే చెట్లు పెట్టుకోవడానికి ఆ వీడి బ్యారియర్కి కన్నం పెట్టుకున్నానో ఆ కన్నాల్లో నుంచి వచ్చిందనమాట. నేను కానీ ఆ వీడి బ్యారియర్ వేయకపోయింటే అక్కడ అంతా కూడా గంగవాయల చెట్టే వచ్చేసేది. చూడండి అన్ని చోట్ల అంతే. ఆ కన్నాలు పెట్టిన ప్రతి ఒక్క కన్నంలోని ఈ గొయ్యల కూర ఉంది అంతటా, ఈ పొడవు నుంచి ఆ పొడవు వరకు. మనం వెయ్యక్కర్లే, ఒక్క కొమ్మ వేసుకున్నామంటే చాలు. ఒక ఒక ఒక్క ఒక ఇయర్ ఒక కొమ్మ వేస్తే చాలు, ఇంకా అదే వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి మా ఉడతగారు ఎంత బాగా కూర్చున్నారు. అక్క వెళ్ళిపోయింది, దాన్ని చూపిస్తున్నానని సిగ్గుపడి వెళ్ళిపోయింది. అది ఇంకా మీరు చూస్తే గ- గడ్డిలో కూడా కనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి, అలా వచ్చేస్తుంది అది ప్రతి చోట, ఇక్కడ అక్కడ.
ఇందుగలడు అందు లేడు అనడానికి లేదండి, ఎవ్రీవేరు ప్రతి చోట ఉంటుంది. నేను సర్వాంతర్యామిని అన్నట్టు వచ్చేస్తుంది అనమాట అది.
ఇక్కడ చూడండి ఎలా వచ్చేసిందో, ఇదంతా ఆకుకూరే. ఇదిగోండి అక్కడక్కడ కొన్ని పిచ్చి చెట్లు కూడా ఉన్నాయి. ఆ పిచ్చి చెట్లు కూడా ఆ విధంగానే ఉంటాయి, గంగవాయిలాకులాగే ఉంటాయి. చూసి జాగ్రత్తగా కోసుకోవాలి. మీకు చూపిస్తా చూడండి ఎగ్జాంపుల్కి. ఇది చూడండి, ఇది గంగవాయిలాక, ఇప్పుడిప్పుడే పెరుగుతున్న ఇది కూడా గంగవాయిలాకులాగే ఉంటుంది చూడండి. తెలియని వాళ్ళైతే ఇది కూడా గంగవాయిలాకు అనుకొని కోసేసుకుంటారేమో, అలా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ బీరకాయ చెట్లు వేసానా, వీటిల్లో కూడా ప్లేస్ ఎక్కడ ఉంటే అక్కడ వచ్చేస్తుంది అసలు. ఇంకా ఇదిగోండి ఇక్కడ తులసి వేసానా, తులసి పా బెడ్లో కూడా వచ్చేసింది ఇది.
ఇక్కడ ఈ వీడ్ బ్యారియర్ వేసాను కదండి, ఈ బ్లాక్ షీట్ లాంటిది. ఇది గాన వెయ్యకపోయింటే నాకు ఎంత ఆకుకూర వచ్చేదంటే అంత ఆకుకూర వచ్చేది. ఇది వెరీ గుడ్, యాక్చువల్ హెల్త్కి చాలా మంచిది ఈ ఆకుకూర. చాలామంది ఏదో పిచ్చి ఆకని పీకేస్తూ ఉంటారు, పీక్కోకండి, ఓకే. చాలా బాగా ఉంటుంది ఆకుకూర, మంచిది కూడాను. అండి ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ వచ్చేస్తుంది. ఇది యాక్చువల్గా నడిచే వే అనమాట, ఇదంతాను నడుచుకుంటూ వెళ్ళే వే. ఇక్కడంతా ఇక్కడ వచ్చిందా, ఇదిగోండి ఇక్కడ వచ్చింది, ఇక్కడ వస్తా ఉంది ఇంకాను. చూడండి ఇదంతా వస్తుంది ఇక్కడంతా. ఇది ఇది ఇక్కడ ఇక్కడ చూడండి, చెట్టు కోసం నేను కన్నం కూడా పెట్టలేదు, అదే ఈ వీడ్ బ్యారియర్లో నుంచి ఇలా పొడుచుకొని వచ్చేసింది. చూడండి ఇలాగా, చూడండి ఎలా వచ్చేసిందో, ఆ కింద నుంచి వచ్చేసింది, అలాగా వచ్చేస్తున్నాయి. చూడండి ఇక్కడ బెండకాయ చెట్టు, ఒక బెండకాయ చెట్టు కానీ గంగవాయలాకు వచ్చేసింది. ఇక్కడ వచ్చిందా, మళ్ళీ ఇలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా వచ్చేసింది. మళ్ళీ అలాగే అక్కడ వచ్చేసింది ఆ చెట్టులోని, మళ్ళీ అలాగే అక్కడ వచ్చింది. దగ్గరికి చూపిస్తా చూడండి, జూమ్ చేస్తున్నాను చూడండి, అదిగో అలాగా ఎక్కడ మట్టి ఉంటే చాలు అక్కడ వచ్చేస్తుంది అలాగా. అదిగో అది, ఇదిగో ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ. అలాగా మట్టి జాగా అనేది ఉండకూడదు అనమాట, ఉందంటే చాలు ప్రతి ఒక్క కన్నంలో. అక్కడ చూడండి కాకరకాయ మొక్క దగ్గర ఇక్కడ, అదిగోండి అలాగా అన్ని చోట్ల, ఇక్కడ అక్కడ నేను లేదు, మట్టి ఉండాలంతే దానికి. కానీ ఈ వేరే చెట్లు రావు, కానీ ఇది మాత్రం వచ్చేస్తుంది. అదిగోండి అక్కడ ఇక్కడ అంతా వచ్చినది ఇంత వచ్చిందనమాట కోసినది. ఈ పాట్లో ఆ పాట్లో అన్ని పాట్లల్లో. ఇక్కడ చూడండి, ఇక్కడ చుక్కకూర తోటకూర అన్నీ వేసా కదా, వీటిల్లో కూడా వచ్చింది, కోసేసాను ఇప్పుడే. ఇంకా ప్రతిదీ ఇలాగ వీడియో ఫోన్ చేతిలో పట్టుకొని వీడియో తీయాలంటే కష్టంగా ఉందని జస్ట్ కోసేసాను అనమాట. చూడండి అన్నిట్లో అక్కడంతా కూడా వెళ్ళి కోసొచ్చాను ఇప్పుడు. అక్కడక్కడ అక్కడక్కడ కొంచెం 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 వచ్చినదే ఇంత అయ్యిందండి ఇలాగా. తర్వాత తర్వాత వస్తుంది కానీ ఇంత ఇంత ఫ్రెష్గా ఉండదండి. చెప్పే కదా నా ప్రీవియస్ వీడియోలోని, అది ఏంటో ఎల్లో ఎల్లోయిష్గా వచ్చేస్తుంది ఆకుల మీద అంతాను, బ్రౌనిష్గా అయిపోయి ఆ ఎల్లో ఎల్లోగా అక్కడక్కడ బూజు పట్టినట్టుగా వస్తుంది అనమాట ఆకంతాను. అందుకని ఈ టైంలో ఇక్కడ ఇంకా ఎండలు ముదిరే వరకు వచ్చే ఆకునే కోసుకొని ఫ్రోజన్ చేసి పెట్టుకుంటాను అనమాట. అది చూడండి దీంట్లో కూడా వచ్చేస్తుంది. ఇక్కడ ఎక్కడ ప్లేస్ ఇవ్వదు అసలు.